తెలంగాణ రాష్ట్ర Journalist సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ జిందాబాద్. ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే జర్నలిస్టుల సంక్షేమము, జర్నలిస్టుల ప్రయోజనాల గురించి టీజీ జాక్ ఏర్పాటు అయింది. దీనికి గౌరవ చైర్మన్ మన పాషం యాదగిరి సార్ గారు, కన్వీనర్స్గా ఆనంచిన్ని వెంకటేశ్వరరావు గారు, కోటేశ్వరరావు గారు, సౌమ్య గారు, చాలా మంది ఉన్నారు. అంటే ఆ లిస్ట్. ఈ వీడియో ఇంకో ముఖ్య సంగతి ఈ రోజు ఏంటంటే ఒక చాలా చక్కటి, అంటే Journalist అంటే ఎలా ఉండాలో అలా ఒక మంచి వార్తా కథనం ఎవరు ఇచ్చారు అంటే బైస సంగీత, తెలంగాణ రాష్ట్ర Journalist సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ కన్వీనర్. ఏంటి చూడండి, బోల్తా కొడుతున్న రేవంత్ సర్కార్, బోల్తా కొడుతున్న రేవంత్ సర్కార్, కాంగ్రెస్ పార్టీని అణగదొక్కిన Journalist సంఘాలకే రెడ్ కార్పొరేట్. చూడండి, కాంగ్రెస్ పార్టీని అణగదొక్కిన Journalist సంఘాలకే రెడ్ కార్పెట్. ఎస్, తెలంగాణలో Journalist సంఘాలు చాలా ఉన్నా పిలిచింది 3 సంఘాలకే ఎందుకు? గత టిఆర్ఎస్ ప్రభుత్వం ఈ సంఘాలను నమ్ముకొని ప్రభుత్వాన్ని కోల్పోయింది. తాజాగా రేవంత్ సర్కార్ కూడా అదే దారిలో ఉంది. మీ ఎవరికి బానిసలం కాదు, గులాంగిరి చేయమని చెప్తున్న తెలంగాణ రాష్ట్ర Journalist సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ టీజీ జాక్. అన్ని సంఘాలని పిలవాలన్న అవగాహన లేని ఐ&పిఆర్ శాఖ. ఐ&పిఆర్ శాఖ అసలు చెప్పని అవసరం లేదు. ఇంకా ముందు ముందు ఈ శాఖ ఎవరి కోసం పనిచేస్తుంది, ఎందుకు చేస్తుంది అన్ని మొత్తం బయట పెడతాం మేము ప్రజా సంకల్పం ద్వారా. గత ప్రభుత్వంలో అక్రిడేషన్ కార్డు జారీలో భారీగా అవకతవకలు జరగడానికి ప్రభుత్వానికి సంకలు నాకారు అంటే బాగుండదు అని ఊడిగం చేసే Journalist సంఘాలే అన్న విషయం అందరికీ తెలుసు. చాలా ఉందండి. ఈ వీడియోతో పాటు ఈ మొత్తం విశ్లేషణ నేను పోస్ట్ చేస్తాను. ponguletisrinivasreddy గారు, మీరు ఆలోచించాలా మీరు, ఎందుకంటే ఈ ప్రభుత్వంని రావడానికి ఎంతో మంది జర్నలిస్టులు అంటే ఈ సంఘంలో ఉన్నారు, టీజీ జాక్ లో. అది మర్చిపోయారు మీరు. ముఖ్యమంత్రి గారు, మీరు కూడా నియంతను ఎదిరించి జైలుకు వెళ్లిన Journalist పరిస్థితి ఏంటి? నియంతను ఎవరు గత నియంత? మరి ప్రెస్ అకాడమీ చైర్మన్ గా పూర్తి విఫలం ఎవరు? శ్రీనివాస్ రెడ్డి గారు. మొత్తం విశ్లేషణ అంతా ఈ వీడియో పాటు పెడతాను. సంచలనం చేయాలా జర్నలిస్టారా ఈ వీడియోని, ఎందుకంటే ఈ వీడియోతో పాటు విశ్లేషణ ఉంటుంది. మనము అంటే ప్రజల కోసం పనిచేసే జర్నలిస్టం, రాజ్యాంగాన్ని గౌరవించే జర్నలిస్టం, అవినీతి అక్రమాల మీద పనిచేసే Journalist మనం. ఇలాంటి వీడియోలు మొత్తం వైరల్ చేయాలా. ముఖ్యమంత్రి గారు ఆలోచించాలా, ఆలోచించి ఏం సమాధానం చెప్తాడో చూద్దాం. ఎస్, bapatlakrishnamohan, prajasankalpam.